కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేసి రైతులు మోసపోయారని విమర్శించారు బీజేపీ ఎంపీ bandi sanjay. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి చేతులెత్తేసిందని ధ్వజమెత్తారు. కరీంనగర్లోని ఎంపీ కార్యాలయంలో రైతు దీక్ష పేరుతో నిరసన చేపట్టారు సంజయ్. రైతులు బీజేపీ నాయకులతో కలిసి దీక్ష చేశారు. సేఫ్ ఫార్మర్స్ రైతుల లేనిదే రాజ్యం లేదని నినాదాలు చేశారు నాయకులు. ఎకరాకు 25,000, 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు bandi sanjay. అకాల వర్షాలతో తెలంగాణలో రైతులు తీవ్రంగా నష్టపోయారని, చేతికి అందిన పంట నీలపాలైపోయిందని బీజేపీ ఎంపీ bandi sanjay అన్నారు. కేంద్రం ఫసల్ బీమా యోజన పథకం అమలు చేయకపోతే రైతులు ఎలా బతకాలని ప్రశ్నించారు bandi sanjay.
పార్టీ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు ఇప్పటికే పూర్తి అయిపోయింది. అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, ముఖ్యంగా గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతులను ఏ విధంగా వేధించిందో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రైతులు ఏ విధంగా నరక యాతన అనుభవించారో అవి తట్టుకోలేక, అవి భరించలేక తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి 6 గ్యారెంటీలతో పాటు ఆ 6 గ్యారెంటీల నుండి ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు నమ్మినటువంటి తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేస్తే ఆ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే 100 రోజుల లోపల రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కాబట్టి ఆ ప్రభుత్వానికి ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం, బీఆర్ఎస్ పార్టీని గద్దె దించాలని చెప్పి ఒక ఆలోచనతో తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి.